ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ కందిష్టి కాపుదల, భద్రతను, క్షేమాన్ని మాకు అనుగ్రహించి వెకుజానులేసి స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మా మధ్య ఉండండి నాయన. మా ప్రార్థన నా తండ్రి, ఉదయకాల ప్రార్థన నీ పాదాల సన్నిధి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఎందుకు పనికిరాని వారం, యోగ్యత లేని వారము నాయన, కేవలం జీవిస్తున్నామంటే, సజీవులుగా మేము ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మమ్మల్ని నాయన బలపరుస్తూ నాయన, మమ్మల్ని నాయన ప్రతిదినము నా తండ్రి నీ కాపుదలను, భద్రతను, ఆరోగ్యాన్ని ఆయుష్యిస్తున్న తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాయి. ఉదయకాలం నుంచి నాయన మరలా రాత్రికాలం వరకు నీ కందుష్టి కాపుదల ప్రతి బిడ్డల చుట్టూ నాయన క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, వారి ప్రయత్నాలను మీరే తోడుగా నడిపించమని కోరుచున్న. అనేక మంది బిడ్డలు నాయన అనేక పరిస్థితులు బట్టి నాయన వారు నాయన దూర ప్రాంతాలకు ప్రయాణం వెళ్ళుచుండగా రాకపోకల భద్రతను కావాలని ఉంచండి నాయన. ఆ బిడ్డలకి ఏ కీడు, అపాయము, తొందరలు, గడిబిడులు జరగకున్నట్లు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు నాయన వారి వ్యాపారాల నిమిత్తము నా తండ్రి నాయన వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. చిన్నగా ప్రారంభించిన వ్యాపారములు ప్రభా అభివృద్ధి చెంది అంచెలంచెలుగా నాయన ఆశీర్వదించబడి బిడ్డలుగా సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డకు నా తండ్రి వ్యాపారంలో మెలకువలు అవసరమై ఉన్నదో అట్టి మెలకువలను పొందుకొని ప్రవ్వా జ్ఞానము కలిగి ప్రవ్వా నా తండ్రి ఈ యొక్క నా తండ్రి వ్యాపారాల్లో నాయన బిడ్డలు ముందుకు సాగులాగున జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డలు కాంపిటీషన్స్ ఎక్కువైపోయి ప్రభా వ్యాపారంలో అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. అలాంటి ఇబ్బందులు ఏ బిడ్డకైనా పడుచున్నాయడల ప్రభా ఆ ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు. వ్యాపారాన్ని నా తండ్రి ఆశీర్వదించి అరుదంతలు నూరంతలుగా దీవించి మనం కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాల నిమిత్తం నా తండ్రి నీ యొక్క నా తండ్రి నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళి చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అధికారులకు మంచి మనసునివ్వండి. వారు అడిగిన క్వశ్చన్స్ను ప్రభా వీళ్ళు సమాధానాలు సరైనగా చెప్పే జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారి చెవికి బోడుగా ఉండి ప్రభా వారి అవసరతలు అక్కర్లు తీర్చి ఆయన వారికి ఉద్యోగాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ఆయన. ఎంతో కాలం నుంచి ఆగిపోయిన ప్రాజెక్టులు నాయన మరలా స్టార్ట్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆగిపోయిన వాటిని మరలా పునరుద్ధరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. కార్యములు సఫలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పనులు జరగట్లేదు, ఆగిపోయినాయి, ప్రాజెక్టులు ఆగిపోయినాయి, ఉద్యోగాలు రావట్లేదు, ఏంటి నా పరిస్థితి, ఏ వివాహాలు కావట్లేదని ప్రభా ఎంతోమంది కుంగిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభా. అవన్నీ కూడా పునరుద్ధరించబట్టకు సహాయం దయచేయండి. మరలా ప్రారంభమవుటకు నాయన వారికి నూతన భవిష్యత్తు వారి పట్ల నీ కృపను అనుగ్రహించి నూతన క్రియలు వారి పట్ల జరుగులాగున సహాయం దయచే.
ఈ రోజు నా తండ్రి ప్రార్థన చేస్తుండగా ప్రభా మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల అవసరతలు అక్కర్లు తీర్చండి, వారికి ఉన్న లోటుపాటలు తీర్చండి నాయనా. నీకు వందనాలు. వారు ఏ తలంపుల చేత నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయుటకు నాయన మాతో పాటు ఏకీభవించి ఉన్నారో ప్రభా, వారు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా ప్రభా వారికి నీ కాపుదలనివ్వండి, భద్రతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి నాయన. నీ ఆశీర్వాదంతో మేలుచో తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో అనేక భయంకరమైన వార్తలు వింటున్నాము నాయన. నా తండ్రి అనేక యాక్సిడెంట్లు, అకాల మరణాలు, దుర్వార్తలు నా తండ్రి, హార్ట్ స్ట్రోక్ల వల్ల ప్రభా సడన్ డెత్లు మేము చూస్తున్నాము నాయన. అలాంటి ఏవి కూడా ఏ బిడ్డలకు హానికరం కాకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డల చుట్టూ క్షేమకరంగా ఉంటకు సహాయం దయచేయండి. రోడ్లు సరిగా బాగోలేక ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా ఈ వర్షాలకి ఎక్కడ నా తండ్రి గుంటలో నీళ్లుండేది ఎంత లోతున్నదో తెలియక ప్రభా నాయన బండి స్లిప్ అయి ప్రభా కారు నా తండ్రి అనేక రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాము నా తండ్రి. అలాంటి రోడ్డు ప్రమాదంలో గాయపడిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు నెమ్మదిని వారికి అనుగ్రహించండి. రోడ్డు ప్రమాదం ద్వారా మరణించిన కుటుంబాలకు ఓదార్పును ఆదరణ కలిగించండి, వారి కుటుంబంలో నెమ్మదినివ్వండి ప్రభా నాయన. అధికారులకు మంచి మనసిచ్చి రోడ్లని సక్రంగా వేసే కృపను అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది బిడ్డలు బలహీనతలతో కుంగిపోయిన స్థితిలో ఉన్నారయ్యా. సీజనల్ జ్వరాల ద్వారా నా తండ్రి, విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, నాయన స్వైన్ ఫ్లూ వల్ల ప్రభా, డయేరియా వల్ల నా తండ్రి బిడ్డలు ఎంతో మంది పిరవలు ప్రభా నాయన, టైఫాయిడ్ ప్రభా నా తండ్రి నాయన అనేక బలహీనతలతో మన తండ్రి హాస్పిటల్లో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను నెమ్మదిని ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారయ్యా. అనేక మంది బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, PCOD problems నాయన ప్రభా నా తండ్రి, గుండె బలహీనతలు, క్యాన్సర్ బలహీనతలు ప్రభా, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా నాయన, కిడ్నీలో సమస్యలు, రాళ్ల సమస్యలు ప్రభా నా తండ్రి, లివర్ సరిగా పనిచేయక రకరకాల బలహీనతలతో అనేక మంది బిడ్డలు నాయన ఇబ్బందులు పడుచున్నారు. వారికి వచ్చిన బలహీనత నిమిత్తం మెడిసిన్స్ వేసుకుంటుండగా అవి వేరే వాటికి ఎఫెక్ట్ చూపించి శరీరంలో అవయవాలు పాడైపోతున్నాయి నా తండ్రి. అలాంటి ఎఫెక్ట్స్ నాయన ఏ బిడ్డలకు కలగకుండానట్లు సహాయం దయచే వారు వాడుచున్న మెడిసిన్లో నువ్వు తోడుగా ఉండండి నాయన. నీ రక్త ప్రక్షాళన దయచే వేసుకున్నప్పుడు నీ యొక్క సిలువ రక్తం నా బిడ్డకు నాయన అనుగ్రహించండి. వారి కాళ్ళ నుంచి నన్నెత్తే వరకు ప్రతి బిడ్డకు నా తండ్రి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా ద్రవ్యం వెచ్చించలేక బ్రతకడానికి ప్రభా జీవనాన్ని కొనసాగించలేక ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. జ్ఞాపకం చేసుకట్టే బిడ్డలకు మీరే తోడుగా ఉండి సహకారులుగా ఉండి నడిపించమని కోరుచున్నాం నాయన. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలైతే ఎట్టి ప్రయత్నాల నిమిత్తం వారి అవసరతల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో వారి యొక్క ఆలోచనలకు సహాయకుడిగా మీరుండి ముందుకు నడిపించండి. సరి అయిన ఆలోచన గ్రహింపును శక్తిని అనుగ్రహించండి ప్రభా.
సమయోచితమైన ఆలోచన ఇవ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. సహాయం దయచేయండి ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు వివాహాలకు నాయన, పెళ్లి సంబంధాలకు చూడటానికి వెళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి యొక్క రాకపోకల్లో తోడుగా ఉండండి. సంబంధాలు సెట్ అవుటకు యోగ్యమైన బిడ్డలు ఒకరినొకరు అర్థం చేసుకునగల కుటుంబాలను సిద్ధపరచండి. ఎంగేజ్మెంట్లు ఎవరైతే జరుగుతున్నాయో వారిని భద్రపరచండి. వారి నూతనంగా వారి యొక్క జీవితంలో మొదటి మెట్టు నా తండ్రి వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకో. వివాహాలు జరుగుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం తెచ్చి మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి. బంధువులు రాకపోకల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం తెచ్చి విందులో సమృద్ధి దయచేయండి ప్రభువా. నీకు వందనాలు. వచ్చిన బిడ్డలందరి చుట్టూ నీకు కంచె వేసి నడిపించండి. వారిని నా తండ్రి నూతనంగా నా తండ్రి జతపరుచుండగా వారిని మీరు ఆశీర్వదించిన ఆయన, వారి చుట్టూ నీకు కావలి ఉంచిన ఆయన సహాయం తెచ్చి ఒకరినొకరు అర్థం చేసుకుని వారి జీవితాన్ని కొనసాగించే బిడ్డలుగా ఉంటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ప్రభా నా తండ్రి నాయన సహాయకుడు అయిన దేవాని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీకు కావలి ఉంచండి. ఈ రోజు ఎవరైతే డెలివరీ అవ్వటానికి హాస్పిటల్కి వెళ్ళుచున్నారో, జాయిన్ అవుతున్నారో, వారి ఆపరేషన్స్ అయితే ఆపరేషన్స్లో తోడుగుండండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉంచండి నా తండ్రి. సి సెక్షన్స్ వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీకు కంచి వేయండి. వారికి నాయన జ్వరాలు నాయన అధికమైన నాయన బ్లీడింగ్ కలగకోకుండానట్లు వారి యొక్క నాయన నా తండ్రి ఆపరేషన్ వల్ల వచ్చే బలహీనతలు వారి దరిచేరకున్నట్లు సహాయం తెచ్చండి. నార్మల్ డెలివరీ వారిని జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యవంతులను చేయండి. వాళ్ళు నాయన సుఖమైన కానుపు దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్న అనేక మంది చిన్న బిడ్డలు బాగా హాస్పిటల్లో బాక్స్లో ఉంటున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న అవసరతలు ప్రభావ ఆయన ఆరోగ్యాలను నెమ్మదిని అనుగ్రహించి తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం తెచ్చి డాక్టర్లు వారికి పరిచర్య చేస్తుండగా మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా నీకు వందనాలు. అనేక మంది ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుచున్నారు. రుణములు ఎలా తీర్చాలో తెలియని స్థితిలో నాయన ఆందోళన చెందిన వారు అనేక మంది ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలను బలపరచండి నాయన, నీకు వందనాలు. వారి రుణములు తీరుటకు వారి చేతి కష్టమును ఆశీర్వదించి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలు. అనేక మంది ఈ లోకంలో ఉండే వ్యసనాలకు లోనై ప్రభా కుటుంబాలు దుఃఖాన్ని మిగులుస్తున్నారయ్యా. మత్తు పానీలకు నాయన బెట్టింగ్స్కు అలవాటు పడిపోయి ఆర్థికంగా నా తండ్రి కుంగిపోయిన స్థితిలో ఉండి చివరికి ఏం చేయాలో తోచక కుటుంబానికి దూరమైపోచిన బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కట్టుచు ప్రభా వారి నాయన కుంగిపోచున్నారు నాయన. అలాంటి వ్యసనాలకు నాయన లోను కాకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీకు కావలి ఉంచండి. ఈ రోజంతా నీకు కాపుదల ఉంచమని కోరుచున్నాం. చిన్నారి బిడ్డలు స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకలు నీకు దృష్టి కాపుదలను అనుగ్రహించండి నాయన. నీ కాపుదల దయచే స్కూల్కి వెళ్ళుచుండగా మన ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, రాకపోకల భద్రతనివ్వండి. టీచర్స్కి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ సేవ ఎంతోమంది చిన్నారి బిడ్డలు బలహీనలవుతున్నారు నాయన. వారికి ఉన్న జ్వరాలను ముట్టండి. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి, కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా కాలేజీకి వెళుచున్న బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకలు నీ కందృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. వారి వాక్యము ప్రభా వారి హృదయాల్లో ఉంచుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీకు అందృష్టి కాపుదల ఆ బిడ్డల చుట్టూ ఉంచి నడిపించమని కోరుచున్న మీ వారమంతా నీకు కాపుదల దయచేయండి. ఏ సమస్యల చేత, ఏ అప్పుల బాధల చేత, ఏ ఆర్థిక సమస్యల చేత, ఆరోగ్య సమస్యల చేత కొట్టబడుచున్న కుటుంబాలు ఉన్నారో, శాంతి సమాధానం లేక నాయన కుటుంబంలో నలిగిపోతున్నారయ్యా. భార్యాభర్తల మధ్య సైక్యత లేక బిడ్డలను ఎంతో నా తండ్రి చింతిస్తున్న బిడ్డల కుటుంబాలున్నాయి నాయన. ఆ బిడ్డలందరి కుటుంబాలను ముట్టండి, స్వస్థపరచండి. ఈ లోకంలో నాయన నా తండ్రి కుటుంబ వ్యవస్థను సరిచేయగలను దేవుడవు నీవై ఉన్నావు. జ్ఞాపకం చేసుకో. అంచె దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నాం. ఏ దినమున ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేమున్నామయ్యా. నీ కాపుదల భద్రతను మాకు కావాలి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు ఒక దేవానికి వందనాలు. అనేక మంది ప్రభా డైరీ ఫార్మ్స్, కోళ్ల ఫార్మ్స్ నా తండ్రి ఆయా రీతిగా చేపల చెరువులు, రొయ్యల చెరువులని ప్రభా చిన్న చిన్న ప్రతి ఒక్క బిజినెస్లో తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి. సహాయకుడు అయిన దేవానికి వందనాలు. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి తినటానికి ఆహారం లేక, తాగటానికి నీరు లేక ప్రభా నివాసం చేయటానికి వారికి స్థలము లేకుండా పోయింది ప్రభా. వారికి నాయన అధికారులకు మంచి మనసు ఇచ్చి వారిని సంరక్షిత ప్రాంతాలకు తరలించే వారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచే వారి చుట్టూ నీ కావలి ఉంచి నడిపించండి. రైతులను జ్ఞాపకం చేసుకో. వ్యవసాయం చేస్తున్న ప్రతి బిడ్డలకు నాయన వారికి ఉన్న అవసరతలు ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయని. వ్యవసాయాల పంటలు నా తండ్రి నాయన అధిక దిగుబడి వచ్చేలాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. పనివారు చేస్తున్న పనులు తోడుగా ఉండి దూర ప్రాంతాలకు అనేక మంది నాయన ఆటోల్లో వెళ్ళి నాయన పనులు చేసుకుని వచ్చుండగా నీకు అందుష్టి కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, విషనాగులు నోర్లు మూసివేసి వారికి ఎటువంటి ప్రమాదం లేకున్నట్లు సహాయం దయచేయండి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. క్రైస్తవ వ్యవస్థలో నా తండ్రి ఎక్కడని దైవజనులు ఎక్కడని బోధన ప్రారంభిస్తున్నారో బిడ్డలందరినీ భద్రపరచండి. వారి నానా కావలసిన ఈవులను సిద్ధపరచండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చమని కోరుచున్న దైవజనుడు ఎక్కడ అడుగుపెట్టి ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించిన ఆయన ఆ బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్న జీవము కలిగిన వాక్కుల ద్వారా అనేక మంది హృదయాలు తెరవబట్టకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో ఏ బిడ్డలైతే ఎటువంటి ప్రయత్నాల నిమిత్తం నాయన కొనసాగుచు ముందుకు వెళ్ళుచున్నారు, ఆ ప్రయత్నాల్లో వాళ్ళ ఫలితాన్ని చూడగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచండి. నాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని రోజు ఉదయం మొదలుకొని మరలా రాత్రి వరకు నీ కందృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని ప్రతి బిడ్డకు ప్రతి కుటుంబానికి అనుగ్రహించి నీ దయగల రెక్కల కింద భద్రపరిచిన ఆయన. ఇంకేమైనా నా తండ్రి ప్రభా కొంతమంది గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నామని నా తండ్రి చెప్పి ఉన్నారు. ఆ బిడ్డలను కూడా బలపరచండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఏ బిడ్డలు ఏ బలహీనతతో కొట్టబడుచున్నారు ఆ బలహీనతలన్నీ యేసునామం చేత విడగొట్టకు సహాయం అనుగ్రహించిన ఆయన. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు నీ కనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని ఆరోగ్యాన్ని ఆయుష్ను మాకును మా యొక్క నా తండ్రి సంఘాలకును మా కుటుంబాలకును రక్తసంబంధికులకును మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రత్యేక ప్రార్థనలో మరి మీ కొరకు మేము ప్రార్థించడానికి దేవుడు కృప మాతో ఉండులాగన కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏమైనా సమస్యలు ఉంటే. అందరికీ వందనాలండి.